అందరికీ హాయ్ అండి, welcome back to my channel. ముఖ్యంగా ఈ రోజు మన వీడియో వచ్చేసి పెన్షన్ల వెరిఫికేషన్ కి సంబంధించి నోటీసులు అయితే ఇస్తున్నారని చెప్పి వీడియో అయితే చేయడం జరిగింది కదండి. అయితే చాలా మంది మాకు ఇంకా నోటీసులు రాలేదు, ఇంకా చాలా మంది కూడా నోటీసులు రాలేదంట, ఇది ఫేక్ న్యూస్ అని అడుగుతున్నారు. అలాంటిది ఏమీ లేదండి, అందరికీ నోటీసులు అయితే వస్తాయి. అయితే ఏంటంటే మనకి ప్రస్తుతానికి 99.99% స్టార్ట్ అవ్వలేదండి, 1% మాత్రమే స్టార్ట్ అయ్యారు. ఇప్పటి నుంచి ఇస్తున్నారండి. 1 వీక్ ముందుగా చెప్పాలి కదా, ఎందుకంటే మనకి ఫిబ్రవరి 1వ తారీఖు నుంచి వెరిఫికేషన్ అనేది ఉంటుందండి. సో ఈ లోపు ఏ ఏ తారీఖుల్లో ఎవరెవరికి అనేది నోటీసులు అనేది మీకు సచివాలయం తరపున సచివాలయంలోని డిజిటల్ అసిస్టెంట్ లేదా వెల్ఫేర్ అండ్ డిజిటల్ అసిస్టెంట్ లేదా వెల్ఫేర్ అసిస్టెంట్ ఇద్దరులో ఎవరో ఒకరైతే మీకు మీ అప్లికేషన్ కి సంబంధించిన నోటీస్ అయితే తీసుకొచ్చి ఇస్తారండి. ఆ నోటీస్ మీరు తీసుకొని దాంతో పాటు మీ సదరన్ సర్టిఫికేట్ అలాగే మీ ఆధార్ కార్డు రెండు కూడా మీరు మీ వెరిఫికేషన్ కి అయితే తీసుకెళ్లవలసి ఉంటుంది. ముఖ్యంగా చాలా మంది అడిగే డౌట్, నాకు ఇంకా రాలేదు. వస్తుందండి, కొద్దిగా లేట్ అయినా అందరికీ ఇస్తారు, ఇందులో ఎవరికీ మినహాయింపలేదు. తక్కువ పర్సెంటేజ్ ఉన్నది, ఎక్కువ పర్సెంటేజ్ ఉన్నది అలా ఏమీ లేదు. వీళ్ళ అర్హులు వీళ్ళ అనర్హులు అలా లేదు. ప్రతి ఒక్కరికి కూడా వెరిఫికేషన్ కి సంబంధించి నోటీస్ అయితే ఇస్తారండి. నోటీస్ ఇచ్చిన తర్వాత మీకు ఆధార్ అథెంటికేషన్ అయితే థంబ్ లేదా మీకు ఐరిష్ లేదా ఆధార్ బయోమెట్రిక్ గా ఏదైనా ఒకటైతే తీసుకోవడం అయితే జరుగుతుందండి. ఎందుకంటే మీకు ఇచ్చామని చెప్పేసి అక్కడ ఒక ప్రూఫ్ మాట, లేకపోతే మీరు నోటీస్ రాలేదు మేము అందుకే రాలేదు అని చెప్తారు కదా. సో నోటీస్ ఎవరికైతే ఇస్తారో వాళ్ళందరికీ కూడా కంపల్సరీ ఈ వెరిఫికేషన్ అనేది చేస్తారండి. ఈ నోటీస్ వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా వెరిఫికేషన్ కి అయితే వెళ్లాల్సి ఉంటుంది. వెరిఫికేషన్ కి ఎవరైతే వెళ్ళారో వాళ్ళకి పెన్షన్ అనేది తాత్కాలికంగా ఆపివేస్తారు. మీకు వెరిఫికేషన్ పూర్తయిన తర్వాత మళ్ళీ పునరుద్ధరిస్తారు. ఒకవేళ ఫేక్ అని తెలితే మీకు పెన్షన్ అనేది నిలిపివేయడం జరుగుతుందండి. చాలా మంది ఒకవేళ పెన్షన్ అనేది ఫేక్ అని తెలితే మళ్ళీ అమౌంట్ మొత్తం రిటర్న్ కట్టాలా అని అడుగుతున్నారండి. పెన్షన్ అనేది ఒకవేళ ఫేక్ అని తెలిస్తే రద్దు అయితే చేస్తానన్నారు, అలాగే అమౌంట్ కూడా రిటర్న్ కట్టించుకుంటానన్నారు. కానీ దానికి సంబంధించిన ఉత్తర్వులు అనేవి ఇంకా వెలువడలేదు. సో రిటర్న్ అనేది 90% ఛాన్సెస్ తక్కువ అండి. ఒక 10% ఏమో అప్పటికప్పుడు గవర్నమెంట్ మనసు మార్చుకొని కట్టించుకోవాలనుకుంటే కట్టించుకునే ఛాన్స్ ఉంది, లేకపోతే కట్టించుకోరు. కానీ ఎట్టి పరిస్థితుల్లో వెరిఫికేషన్ కి అయితే వెళ్ళాలండి, ఇదైతే కన్ఫర్మ్. చాలా మంది అడుగుతున్నారు, మేము బెడ్ పేషెంట్స్ అంటే మాకు ఎక్కువ పర్సెంటేజ్ లేనప్పుడు పెన్షన్ ఇచ్చారు, 6,000 వస్తుంది, ఇప్పుడు మాకు పర్సెంటేజ్ పెరిగింది, సో మేమేమో అక్కడ వరకు వెళ్ళలేము, పరిస్థితి ఏంటి అంటున్నారు. మీకు అవి ఇచ్చేటప్పుడే, మీకు నోటీసులు ఇచ్చేటప్పుడే అడుగుతారండి, మీరు రిక్వెస్ట్ పెట్టుకోవచ్చు నేను ఇలా రాలేను అని. ఆ ఛాన్స్ అయితే మీకు ఇస్తున్నారు. గైడ్ లైన్స్ అయితే విడుదలవుతున్నాయి, అందులో అయితే పెట్టుకోవడానికి ఉంది అని ఉంది. మరి కొన్ని చోట్ల ఆల్రెడీ స్టార్ట్ అవుతాకి అప్లికేషన్ అయితే డౌన్లోడ్ చేసి ఇచ్చారు నోటీసులు. ఒక్క చోట రెండు చోట్ల మాత్రమే అండి. ఎందుకంటే మీకు తనిఖీ చేసే అధికారులకి పీజీ వైద్య విద్యార్థులకి ప్రస్తుతానికి ఎగ్జామ్ జరుగుతున్నాయి. అక్కడ వెళ్ళి ఇన్విజిలేటర్లుగా వర్క్ చేయాల్సి ఉంది. అందువల్ల వాళ్ళంతా కూడా అటు వెళ్ళడం వల్ల ఇక్కడ వెరిఫికేషన్ కి ఇబ్బంది పడుతున్నారండి. సో ఈ రెండు ఒకేసారి చేయడం కష్టం అనే ఉద్దేశంతో గవర్నమెంట్ అయితే ముందుగా పీజీ విద్యార్థులకు ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నారు కాబట్టి అక్కడ ఇన్విజిలేషన్ పూర్తయిన తర్వాత ఇక్కడ వెరిఫికేషన్ అనేది స్టార్ట్ చేయమని చెప్పారు. అయితే ఫిబ్రవరి 1వ తారీఖున పెన్షన్ వస్తుందంటే అందరికీ వస్తుందండి. వెరిఫికేషన్ పూర్తయినాయి, కానీ గవర్నమెంట్ పైన పంపించిన ఉత్తర్వులు అవి ఎన్ని వెళ్ళినాయి, గవర్నమెంట్ ఎన్ని నిర్ధారించారు అనేది తెలుసుకుని లిస్ట్ విడుదలైతే ఒకవేళ ఆగే అవకాశం ఉంది. కానీ లేదు అంటే అందరికీ అయితే పెన్షన్ అయితే వచ్చేస్తుందండి. ఫిబ్రవరికి సంబంధించి ఎవ్వరికి కూడా పెన్షన్ అమౌంట్ అనేది ఆగే అవకాశం అయితే లేదు. ఒకవేళ గవర్నమెంట్ స్పీడ్ గా చేసేసి దర్యాప్తు వెంటనే ఉత్తర్వులను జారీ చేస్తే మాత్రమే ఆగే అవకాశం. ఒకవేళ ఆ ఉత్తర్వుల్లో తక్కువ పర్సెంటేజ్ ఉన్న వాళ్ళకి ఆపమని వాళ్ళు గవర్నమెంట్ తరఫున ఏమైనా ఉత్తర్వులు జారీ అయితే కనుక నేనైతే మీకు తెలియజేస్తాను. అప్పుడు మాత్రమే 15,000 రూపాయల పెన్షన్ 6,000 రూపాయలకి కుదించి ఇవ్వడం జరుగుతుంది. అలాగే అనర్హులను తీసివేయడం కూడా జరిగే అవకాశం అప్పుడు మాత్రమే ఉంటుంది. లేదు గవర్నమెంట్ మొత్తం వెరిఫికేషన్ అయిన తర్వాతే ఉత్తర్వులను జారీ చేసే పరమైతే కనుక ఈ లోపు మీకు పూర్తి పెన్షన్ అనేది అందే అవకాశం ఉంటుందండి. సో బీ రెడీ అండి, బీ పేషెన్స్. ఎందుకంటే మీకు చాలా ఓపిక కావాలి. కొంచెం ఓపిక పడితే మీ పెన్షన్ అనేది మీకు అందే అవకాశం ఉంటుంది. ఎప్పుడు పెన్షన్ వెరిఫికేషన్ పెట్టినా వెళ్ళడానికి అయితే 100% ట్రై చేయండి. ఇంకా చాలా మంది అడుగుతున్నారు, చాలా మంది సర్టిఫికెట్స్ కొనుక్కున్న వాళ్ళు ఉంటారు కదా అని అడుగుతున్నారు. కొనుక్కున్న వాళ్ళ పెన్షన్లు అయితే పోతాయండి, మన చేతుల్లో ఏమీ లేదు కదా, వాళ్ళ ఫేక్ కాబట్టి వాళ్ళ పెన్షన్లు అయితే పోతాయి. అలాగే కొంతమంది సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ చేస్తూ కూడా DMHO pension తీసుకుంటున్నాము, లేకపోతే కొంతమంది పర్సనల్ గా అడుగుతున్నారండి ఇవి. ఇంకొకటి ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ లో జాబ్ చేస్తున్నాము, మాకు ఇక్కడ హ్యాండిక్యాప్డ్ పెన్షన్ వస్తుంది అంటున్నారు. అవి 6 స్టెప్ వెరిఫికేషన్ లో చూపించే అవకాశం చాలా తక్కువ కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్ డీటెయిల్స్ మీ అదృష్టం కొట్టి ఉంటే ఉండొచ్చండి. ఒకవేళ అందులో ఏమన్నా చూపిస్తే మాత్రం ఛాన్సెస్ చాలా చాలా తక్కువ. సో 6 స్టెప్ వెరిఫికేషన్ లో సెంట్రల్ గవర్నమెంట్ చూపించట్లేదు కాబట్టి చాలా మంది దగ్గర రేషన్ కార్డులు ఉండడం అలాంటివి జరుగుతున్నాయి. మేబీ మీ అదృష్టం ఉంటే ఉండొచ్చు, 90% పోయే ఛాన్సెస్ ఎక్కువ అండి. ఎవరైనా కంప్లైంట్ పెట్టొచ్చు కదా, చెప్పలేం కదా. సో ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్ లో తెలియచేయండి. Thanks for watching. Bye.